ప్రజలకి పేరు పేరున ధన్యవాదాలు. మనకు మన ప్రియతమ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు 4 సంవత్సరాల 10 నెలలు పాలన, మచ్చలేని పాలన మన ప్రజలందరికీ అందించారు. ఆయన ఏమాత్రం ఆయన పాలనలో ఎటువంటి పొరపాట్లు జరగకుండా ప్రజలకి ఏ విధంగా అయినా సరే సహాయపడాలనే పద్ధతిలో ఆయన పాదయాత్రలో 3648 కిలోమీటర్ల పాదయాత్ర చేసి ఆ పాదయాత్రలో ప్రజలు ఎలా ఉన్నారు, ఎన్ని ఇబ్బందులు పడుతున్నారు అనేది ప్రతి ఒక్కటి గమనించాడు. ప్రతి ఒక్కటి గమనించే నవరత్నాలు అనే ప్రోగ్రాం ఒకటి పెట్టాడు. ఆ నవరత్నాల ప్రోగ్రాంతో ప్రతి కుటుంబంలో సుఖ సంతోషాలు కలిగేటట్టు అందరినీ కాపాడుకుంటూ వచ్చిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. ఆ విధంగా చేసిన ముఖ్యమంత్రులు ఇప్పటి వరకు స్వతంత్రం వచ్చిన తర్వాత మనకు కనిపించేది ఫస్ట్ వాళ్ళ నాన్నగారు YS Rajasekhara Reddy, next YS Jaganmohan Reddy. ఈ విధంగా చాలామంది ముఖ్యమంత్రులు చేశారు. ఎవరు కూడా ఇటువంటి పథకాలు పెట్టిన దాఖలాలు ఏమాత్రం లేవు. ఏదైనా మాటలు చెప్పి ఎలక్షన్లకు ముందు మాటలు చెప్పడం, ఎలక్షన్ అయిపోయిన తర్వాత కనిపించకుండా పోవటం, ఆ సీఎం స్థానంలో కూర్చొని దేశాన్ని పరిపాలిస్తుండటం, వాళ్ళు వాళ్ళకి సంబంధించిన వాళ్ళు ఎంతో కొంత దోసుకోవటం, ఇదే పద్ధతిలో జరిగింది. కానీ జగన్మోహన్ రెడ్డి ప్రతి ఒక్కళ్ళకి ఒక టైంలో చంద్రబాబు నాయుడు కూడా అనుకున్నాడు, నేను దేశాన్ని దోసేశాను కదా కంప్లీట్గా, ఈయనకి ఇంకెక్కడి నుంచి వస్తుంది ఈయన పథకాలు ఇవ్వడానికి అని కూడా అనుకున్నాడు. అయినా కూడా ఎక్కడి నుంచి తెచ్చాడో ఆయనకి తెలియాల్సిందే కానీ మనకి ఎవరికి కూడా తెలియదు. ఇన్ని పథకాలు ఈ విధంగా ఇచ్చిన ముఖ్యమంత్రి ఒక జగన్మోహన్ రెడ్డి. ఇన్ని పథకాలు ఇస్తూ ప్రజలను కాపాడుకుంటూ వచ్చిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. కాబట్టి ఎవరైనా సరే ఎన్ని మాటలు చెప్పినా ఎలక్షన్ ముందు రోజు వస్తారు, 1000 2000 ఇస్తామంటారు. పొరపాటు పడ్డాము అంటే మాత్రం మన చేతలార మన లైఫ్ నాశనం చేసుకున్నడం అవుతాం. జగన్మోహన్ రెడ్డి మళ్ళా కొత్త పథకాలతోటి వస్తున్నాడు. రేపు వారం 10 రోజుల్లో కొత్త పథకాలు ఏమిటనేటివి కూడా మనకు తెలుస్తాయి. అవి మళ్ళా ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత అవి కూడా కంటిన్యూ చేస్తాడు. అంతేగాని తర్వాత పొరపాట్లు ఏదన్నా చేసినామంటే మనకి ఈ పథకాలు ఏమీ రావు. అది మీరందరూ, అందులో మహిళలు ఎక్కువగా ఆయన చేసిన పథకాలు అన్నీ కూడా మహిళలకే డైరెక్ట్గా అందేటట్టు చేశాడు. మహిళలకు అందితేనే వాళ్ళు కుటుంబాన్ని బాగుపరుచుకుంటారు, పిల్లల భవిష్యత్తు బాగుపరుస్తారనే పద్ధతిలో అన్నీ మహిళలకే అందించడం జరిగింది.
ఆయన పిల్లలకు చదువుకుంటే పిల్లలు కుటుంబాలు బాగుపడతాయి, దేశం బాగుపడుతుంది అనే పద్ధతిలోనే అమ్మఒడి అనే కార్యక్రమం నాడు నేడు స్కూల్స్ పెట్టడం ఈ విధంగా చేశారు. ఆ స్కూల్స్లో పిల్లలకి షూ, సాక్సులు, బట్టలు, బ్యాగు, బుక్స్, ఇంటి స్కూల్కి పోయిన తర్వాత ఫుడ్, ఈ విధంగా మన వరకు మన పిల్లల్ని 4 సంవత్సరాల వరకు పెంచి స్కూలుకు పంపించి జగన్మోహన్ రెడ్డికి అప్పచెప్పడమే జరుగుతుంది ఇప్పుడు ఈ 5 సంవత్సరాలు. ఇదే విధంగా వాళ్ళ భవిష్యత్తు జరగాల అంటే మాత్రం ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి రావాలి. ప్రతి ఒక్కళ్ళు కూడా గమనించండి, ఏ మాత్రం పొరపాటు చేసుకున్నారు అంటే ఈ పథకాలు ఏదీ రాదు. ఈరోజు నేను గడప గడప ప్రోగ్రాం చేసినాను. చేసిన దాంట్లో 100కి 100% ప్రతి ఇంటికి 1,00,000 రూపాయల నుంచి 10 లక్షల వరకు కూడా వచ్చిన వాళ్ళు ఉన్నారు. ఇటువంటి పథకాలు ఇచ్చినది ఒక్క జగన్మోహన్ రెడ్డి. చంద్రబాబు నాయుడు ఇవ్వలేదు. అంతకుముందు ఏ ముఖ్యమంత్రి కూడా ఇవ్వరు. చంద్రబాబు నాయుడు టైంలో జన్మభూమి కమిటీలని పెట్టారు. జన్మభూమి కమిటీల్లో వాళ్ళకు సంబంధించిన వాళ్ళకే ఇచ్చుకున్నారు. జగన్మోహన్ రెడ్డి మాత్రం కులము, మతము, పార్టీలు ఏ చూడకుండా ప్రతి ఒక్కరికి ఇవ్వటం జరిగింది. ఈ విధంగా ఇచ్చి ప్రజల్ని కాపాడుకుంటూ వస్తున్నాడు ఆయన. రేపు జరగబోయే ఎలక్షన్లో ఏమైనా సరే ముందు రోజు వచ్చి మనకు చాలా ఆశలు చూపిస్తారు, చాలా చెప్తారు. వాటికి ఏమాత్రం లొంగినాము అంటే మాత్రం చాలా నష్టపోతాం. మీరే గమనించండి. ఖచ్చితంగా మనకు పోటీ, నేను ఎమ్మెల్యేగా చేస్తున్నాను, విజయసాయి రెడ్డి ఎంపీగా. మనకు పోటీ చేసే వ్యక్తులు ఇద్దరు కూడా, ఒక ఆయన అమెరికా నుంచి వచ్చాడు, ఒక ఆయన ఎక్కడో ఫ్రాన్స్లో ఎక్కడో చేస్తున్నాడు, సౌత్ ఆఫ్రికాలోనో ఎక్కడో వర్క్స్. ఆయన ఎలక్షన్ అయిపోయిన తెల్లవారి మీకు చూడాలనుకున్నా కూడా కనిపించడు. అటువంటి వ్యక్తులు ఇద్దరు. నేను మాది బ్రాహ్మణపల్లి తెలుసు కదా మీకు. బ్రాహ్మణపల్లిలో ఇక్కడికి కనీసం 30-35 కిలోమీటర్ల దూరంలో ఉంటాను. ఎప్పుడు కూడా మా ఏ టైంలో అయినా రావచ్చు నా దగ్గరికి. మీరు ఎవరైనా ఏ పనులతో వచ్చినా కూడా నేను చేసి పంపించేదానికి నేను రెడీగా ఉన్నాను. కాబట్టి మీరు ప్రతి ఒక్కటే ఆలోచించండి, మీకు ఖచ్చితంగా ఉపయోగపడే వ్యక్తినే మీరు ఎన్నుకోండి. జగన్మోహన్ రెడ్డి గారు కూడా చెప్పారు, ఏమిటి, నేను చేసి మీకు ఏదన్నా మంచి పనులు చేసుంటే నన్ను ఆదరించండి, నాకు ఓటేయండి, లేకపోతే మాత్రం మీకు నచ్చిన వాళ్ళకే వేసుకోండి అనే పద్ధతిలో చెప్పిన ఏకైక ముఖ్యమంత్రి ఒక జగన్మోహన్ రెడ్డి.
ఆ విధంగా ఏ దమ్ముండే ముఖ్యమంత్రి కూడా లేడు. ఆ విధంగా చెప్పిన ముఖ్యమంత్రి అయిన తర్వాత మళ్ళా 5 సంవత్సరాల వరకు ఏమాత్రం ప్రజలతో టచ్, ఏమాత్రం టచ్ ఉండదు. ఎవరికి పరిచయం, ఇంకా ఎవరిని పట్టించుకునేదే ఉండదు. అటువంటి ముఖ్యమంత్రుల్లో ఏకైక ముఖ్యమంత్రి ఒక జగన్మోహన్ రెడ్డి. కాబట్టి మీరు ప్రతి ఒక్కళ్ళు కూడా ఫ్యాన్ గుర్తు మీద ఓటేసి జగన్మోహన్ రెడ్డి నా స్థానంలో కూర్చోబెట్టుకునేదానికి మీరు ఓటేస్తే నేను ఎమ్మెల్యేగా, విజయసాయి రెడ్డి ఎంపీగా ఖచ్చితంగా బంపర్ మెజార్టీతో గెలుస్తాము. సీఎం స్థానంలో ఆయన కూర్చుంటాడు. మీరు అందరూ దయ ఉంచి మంచి మెజార్టీ తెచ్చేదానికి కృషి చేయమని మిమ్మల్ని అందరినీ ప్రార్థించుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.